హాయ్ అండి, welcome back my channel. వర్షం పడుతుంటే వేడి వేడిగా తినాలనిపిస్తుంది ఏదైనా కదా. అలాంటప్పుడు చక్కగా ఇలా వెజ్ బిర్యానీ చేసేసుకుని అందులోకి ఆలు కాజు కుర్మా అయితే చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. మరి చక్కగా 2-3 ఉల్లిపాయలు కట్ చేసుకుని పచ్చిమిర్చి వేసుకుని చక్కగా ఇలా వేపేసుకోండి దోరగాను. ఇందులో నానబెట్టిన కాజు ఆలు కూడా వేసేసుకుందాము. 2 ఆలులు వేసుకున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు కొంచెం క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఈ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇందులో ఒక బిర్యానీ ఆకైతే వేసుకోండి. నేను ఎటువంటి మసాలాలు వేయలేదు. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుని సరిపడా చూడండి ఒక్కసారి కలిపేసుకుని ఇందులో సరిపడా కారం కూడా వేసేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందామండి. మొత్తం అంతా కలిసి ఎలా మిక్స్ చేసేసుకుని ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుని చక్కగా ఉడికించేసుకుందామండి. ఆలు పచ్చిదే కదా, కాజు కూడా పచ్చిదే, అందుకనే కొంచెం ఉడకాలి. చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఆవిరైతే పట్టేస్తుంది చూసారా. ఇలా ఉడికించేసుకున్న తర్వాత ఇప్పుడు వెజ్ బిర్యానీ వేసేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుని మనం బిర్యానీకి ఏమేం కావాలో అవి మసాలా వేసేసుకోండి. నేనైతే తక్కువ వాడతాం మేము, కొంచెం వేసుకున్నాను. అందులో క్యారెట్, ఉల్లి, కొంచెం పచ్చిమిర్చి వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుని చక్కగా ఇలా రైస్ నానబెట్టుకుని ఒక గంట పాటు 1కి 1.5 వరకు వేసుకుని రైసు అంతేనండి. కలిపేసుకుని ఒక్కసారి సరిపడా సాల్ట్ వేసేసుకుని చక్కగా కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. కలిపేసుకుని అంతేనండి. ఎంత సింపుల్గా ఉందో చూసారా. ఎంత ఈజీగా ఈవినింగ్ వర్షం పడుతున్నప్పుడు చక్కగా చేసేసుకుంటే, మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి ఇలా చేసేసాను. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మీరు ఆ కొలతతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అంతేనండి, టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ గమ్మ గమ్మగా ఆలు కాజు కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎలా ఉందనేది టేస్ట్ చూసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for.